భారత రాష్ట్రపతి అయిన ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా Tollywood senior hero megastar Chiranjeevi గారు padma vibhushan పురస్కారం అందుకున్నారు. గురువారం న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవనంలో పద్మ పురస్కారాల ప్రదానోత్సవం జరిగింది. సినీ రంగంలో చేసిన సేవలకు గాను padma vibhushan పురస్కారం megastar chiranjeevi గారిని వరించింది. ఈ వేడుకలో megastar chiranjeevi గారి భార్య సురేఖ, కుమారుడు mega power star Ram Charan, కోడలు ఉపాసన పాల్గొన్న విషయం మనకందరికీ తెలిసిందే. చిరు padma vibhushan పురస్కారం అందుకున్న వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. ఈ వీడియో వైరల్ అవుతూ ఉండగా సెలబ్రిటీలు మరోవైపు స్పందిస్తూ ఉన్నారు. అయితే తాజాగా నటుడు మోహన్ బాబు గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, నా మిత్రుడు chiranjeevi ఈరోజు ఉన్నత శిఖరానికి చేరుకున్నారు. ఢిల్లీ గడ్డపై తెలుగువాడి సత్తా ఏంటో చూపించావు chiranjeevi, నువ్వు ఇలాంటి అవార్డులు మల్లెలను తీసుకోవాలి అంటారట మోహన్ బాబు గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాకపోతే ఇటీవల రిపబ్లిక్ డే సందర్భంగా పద్మ అవార్డులను ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. దేశవ్యాప్తంగా ఐదుగురికి padma vibhushan అవార్డులు, పదిహేడు మందికి పద్మభూషణ్ అవార్డులు, నూట పది మందికి పద్మశ్రీ అవార్డులు ప్రకటించారు. ఇందులో భాగంగా megastar chiranjeevi గారికి భారతదేశ రెండో అత్యున్నత అవార్డు పద్మవిభూషణ్ని ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. megastar chiranjeevi గారు padma vibhushan అవార్డుకి ఎంపిక అవడంతో ఇప్పటికే అభిమానులు, ప్రముఖులు అందరూ అభినందనలు తెలిపారు. గత నెల ఇరవై రెండున అరవై ఏడు మందికి పద్మ పురస్కారం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రదానం చేశారు. ఈరోజు మిగిలిన వారికి అవార్డులు అందించిన విషయం విదితమే.